స్వాగతం రాష్ట్ర డిప్యూటీ సీఎం పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పార్వతీపురం మన్యం జిల్లాలో కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు సాలూరు పట్టణంలో జనసేన నాయకులు ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో మంత్రి సంధ్యారాణి పాల్గొని కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కృషి పట్టుదల ఉన్న వ్యక్తి అని ఎవరైనా కష్టమని ఆయన దగ్గరకు వెళ్తే నేనున్నానంటూ భరోసా ఇచ్చి వారి కష్టాలను తీర్చే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని అన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు నాయకుడు మనందరికీ కూడా ఎంతో ఇష్టమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరం తెలియజేస్తున్నాం మన సాలూరు నియోజకవర్గం తరపు నుంచి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మనందరికీ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా మన సాలూరు నియోజకవర్గం తరఫు నుంచి కోరుకుంటున్నాం ఈరోజు జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సాలూరు నియోజకవర్గంలో శ్రీమతి కుమార్ సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది తదుపరి జనసేన పేరు మీద పేదలకు పళ్ళు బ్రెడ్లు అన్ని పంచడం జరుగుతుంది మరియు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది మరియు సాయంత్రం కూడా ఇలాగే ఆనందోత్సవంగా జన సైనికులు పురప్రజలు అందరూ కేక్ కటింగ్ చేస్తూ ఈ పండుగను విజయవంతంగా చేసుకుంటున్నాం అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత అధికారం చేపట్టిన తర్వాత అతను చేస్తున్న పెద్ద పెద్ద కార్యక్రమాలు పరిపాలన అభివృద్ధి చూసి రాబోయే రోజుల్లో ఇలాంటి పరిపాలన మరింత జరగాలని పురప్రజలు అందరూ ఆశిస్తున్నారు అదేవిధంగా జనసేన దినదిన అభివృద్ధి జరుగుతుందని అందరూ ఆశిస్తున్నారు అంతేగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ఇందులో భాగంగా చాలూరు గిరిజన శ్రీశు శాఖ మంత్రి శ్రీ గుమ్మడి సంజయారాయణ గారి వచ్చి కేక్ కట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది ఇదే విధంగా కూటమి ప్రభుత్వం రాబోయే కాలంలో మరిన్ని సంవత్సరాల నుండి ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని పవన్ కళ్యాణ్ గారు ఆయురగ్యంతో ఇలాగే ఉండి ఈ గిరిజన గ్రామాలకి గిరిశిఖర గ్రామాలకి రోడ్లు పేద ప్రజలకు పశువులకు పక్షులకు సర్వజీవులకు ఉపయోగపడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం జై జనసేన జై హింద్